జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళ దగ్గర రిప్రజెంటేషన్స్ తీసుకుని ఇవన్నీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తామని చెప్పిన కోరికలే ఇవాళ ఈ మహిళలందరూ అడిగేది. మరీ ముఖ్యంగా వీళ్ళు ఇందులో చిన్న పాంప్లెట్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే డిమాండ్స్ అంగన్వాడీ టీచర్స్కి కనీస వేతనం 26,000 ఇవ్వాలని, వీళ్ళకి ఇప్పుడు 11,000 చిల్లర వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో 19,000, 18 నుంచి 19,000 అక్కడ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకి మనకి ఏదో రాష్ట్రం అంటే విడిపోయింది కానీ అన్నదమ్ములు వాటాలు పంచుకున్నట్టు అందరం కలిసిమెలిసి ఉన్నాం. ఒకే ఊరిలో ఒక పక్క తెలంగాణ హౌసులు ఉన్నాయి, ఒక పక్క ఆంధ్ర హౌసులు ఉన్నాయి. ఉదాహరణ మన సీతానగరంలోనే ఉంటుంది. ఆ రకంగా కలిసిమెలిసి ఉన్న దగ్గర మరి ఎంత వ్యత్యాసం జీతాలు అనేది చాలా దుర్మార్గం. మరి పాదయాత్రలో చెప్పి కుర్చీ ఎక్కిన తర్వాత వీళ్ళకి జీతాలు కానీ పెంచకుండా, అలాగే ప్రభుత్వం నుంచి ఏ పని ఉన్నా, ఏ అడ్డమైన సాకిరి ఉన్నా వీళ్ళ డ్యూటీతో పాటు వాటిని కూడా కలిపి రాత్రి పగళ్ళ ఇళ్ళకి తిప్పించి ఇంటింటికి మరి ప్రభుత్వం సాకిరి చేసుకుంటాం తప్ప వీళ్ళకి వేతనం, కనీస వేతనం ఇవ్వట్లేదు. అలాగే వీళ్ళకి పెన్షన్ సౌకర్యం లేదు. ఎందుకంటే ఏ ఉద్యోగస్తుడైనా మరి వయసు మీరి పెద్ద అయిన తర్వాత వాళ్ళకి పిల్లలు పెళ్ళిళ్ళు అయి వెళ్ళిపోయి వీళ్ళని చూసేవాళ్ళు లేనప్పుడు ఆ పెన్షన్ మీదే బతుకుతూ ఉంటారు వాళ్ళు. ఇవాళ ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి, వృద్ధులకి, వికలాంగులకి మనం ఏ రకంగా పెన్షన్ ఇస్తున్నాం ఆ రకంగా. కాబట్టి ఈ 26,000లో కనీసం 13,000 పెన్షన్ కింద రిటైర్ అయ్యాక మాకు ఇవ్వాలనేది అడుగుతున్నారు. అది చాలా ధర్మమైన కోరిక. మరి అది కూడా ప్రభుత్వం చేయాలనేది డిమాండ్, న్యాయమైన కోరికే. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలంటున్నారు. మరి కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఏదైనా అమలు జరుగుతుంది. ఆయన కూడా ఇవాళ కోర్టు బెయిల్ మీదే ఉన్నారు. కాబట్టి ఆ తీర్పును ఆయన అమలు చేసుకున్నప్పుడు వీళ్ళకు కూడా అమలు చేయవలసిన బాధ్యత తప్పకుండా ఉంది. అలాగే మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా చేయాలంటున్నారు. ఎందుకంటే వాళ్ళ జనాభా పెరుగుదల, పిల్లలు వాళ్ళ సౌకర్యార్థం, అలాగే కేంద్ర ప్రభుత్వం వీళ్ళకి ఇచ్చే జీతంలో ఎక్కువ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. వీళ్ళకి వచ్చే అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తాయి. కాబట్టి అక్కడ జనాభా పెరిగి ఆ పిల్లలు, బాలింతలు వీళ్ళు ఎక్కువ ఉండటంలో మరి మెయిన్ సెంటర్లు చేయటం అది కూడా ధర్మం. అలాగే ICDS budget పెంచాలని స్కూల్స్ బలోపేతం చేయాలని ఫ్రీ స్కూల్స్ అది కూడా అడుగుతున్నారు. ఇది ఎందుకంటే ఇది చాలా కష్టమైన విషయం. ఎందుకంటే పెద్ద పిల్లలు అనుకో ఫస్ట్ క్లాస్ నుంచో ఫిఫ్త్ క్లాస్ నుంచో వాళ్ళందరూ మామూలుగా వచ్చి వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. ఈ ఫ్రీ స్కూల్స్ అంటే చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఒక తల్లిలాగా వాళ్ళని అన్ని సాకి పెంచాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఒకళ్ళు కాదు, ఒక్కొక్క స్కూల్కి 20 నుంచి 30 మంది ఉంటారా? 20 నుంచి 30 మంది పిల్లలు ఉంటారంటే ఆ ఇబ్బంది ఆ తెలిసిన వాళ్ళకే కానీ బయట ఉన్న వాళ్ళకి తెలియదు. కాబట్టి అది కూడా వాళ్ళకి కావాల్సిన బడ్జెట్ పెంచి, ఎందుకంటే వాళ్ళకి మాట్లాడలేరు, తెలియని పిల్లలు, చిన్నపిల్లలు కాబట్టి అది కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే నేనే మేనమామని, మీకు ఏ ఇబ్బంది లేదన్నాడు. అసలు ఫస్ట్ చూడవలసింది ఇదే కాబట్టి దీన్ని కూడా చేయాలని కోరటం జరుగుతుంది. అలాగే హెల్పర్ల ప్రమోషన్ నిబంధనలు రూపొందించాలి. ప్రమోషన్ వయసు 50 సంవత్సరాలకు పెంచాలి. ఇది కూడా ధర్మమైంది. ఎందుకంటే హెల్పర్గా ఉన్న వాళ్ళు వీళ్ళందరూ లిస్టులు రాసి ప్రమోషన్స్ వచ్చినప్పుడు వీళ్ళకి అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏ ప్రభుత్వంలోనైనా ఉంది, ఇది తప్పకుండా చేయాలి. అలాగే వయసు 50కి ఇప్పుడు, ఎందుకనంటే ఇదంతా మేము వద్దు, మేము రిటైర్ అయిపోతాం అని ఒక టీచరు, ఒక ఎండిఓ, ఒక ఎంఆర్ఓ అడుగుతున్నారు. మాకు చాలండి బాబు, మేము ఉద్యోగం చేయం, రిటైర్ అయ్యాం, మాకు వచ్చే పేమెంట్ మాకు ఇవ్వండి అంటే వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్ ఇవ్వటం కోసం ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక మీకు 2 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా ఉన్నా కాబట్టి మీ జగనన్న 2 సంవత్సరాలు మీకు పెంచాడని ఆలోచిస్తున్నాడు. వీళ్ళేంటి మామూలుగా కనీసం 50 ఇయర్స్ అడుగుతున్నారు. తప్పకుండా ఇది కూడా న్యాయం చేయాలని మేము కోరటం జరుగుతుంది. అలాగే సర్వీసులో ఉండి చనిపోయిన వారికి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం బీమా ఇవ్వాలని కోరుతున్నారు. ఇది తప్పకుండా బీమా ప్రభుత్వం నుంచి చేయొచ్చు, అదేం పెద్ద సమస్య కాదు. ఉద్యోగం ఇవ్వటం అనేది రాష్ట్రంలో ఉన్న అందరు ఉద్యోగస్తులకి ఇది ఉన్నది కాబట్టి ఇది కూడా ప్రభుత్వం చేయగలిగిన విషయం. అలాగే వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచాలంటున్నారు. ఎందుకంటే ఏంటి నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోవటం వలన అవి మనకు అందకుండా పెరిగిపోతున్నాయి 100 కిలోమీటర్ల స్పీడ్లో నిత్యావసర సరుకులన్నీ. కాబట్టి ఇది కూడా వాటిని బట్టి ఒక పర్సంటేజ్ ప్రకారం పెంచడం ఇది కూడా ధర్మమే. లేదంటే కొంతమంది పిల్లలకు మానేసి అటెండెన్స్ ప్రకారం పెట్టామని అబద్ధాలు ఆడాలి తప్ప వాళ్ళకి అక్కడ మరి మెనూలో పెట్టడానికి అక్కడ మనం తెచ్చిన సరుకులు సరిపోవు. అది తప్పకుండా అవసరమైతే ఇన్స్పెక్షన్ చేసుకుని వాళ్ళ ద్వారా ఒక నెల సరుకులు కొనుక్కొచ్చి పై అధికారులు వచ్చి ఇదిగో ఈ నెల ఇంత ఖర్చు అయింది, రేపు నుంచి ఇదే రేటు ప్రకారం మీరు అలా పెట్టండి అంటే వాళ్ళు దాన్ని స్వీకరించి చేస్తారు. అది కూడా టెస్ట్ చేసి దాన్ని కూడా పర్ఫెక్ట్గా అమలు చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా గ్యాస్ను ప్రభుత్వమే సరఫరా చేయాలి.
పిల్లలకు వచ్చి 50 పైసలు ఇస్తున్నారు. 50 పైసలు అంటే ఆ గ్యాస్ అంటించే అగ్గిపెట్టికి చాలు సరిగ్గా వెలగకపోతే. కాబట్టి ఈ గ్యాస్ ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చాయి కాబట్టి గ్యాస్ ఫ్రీగానే వస్తుంది వాళ్ళకి. తప్పకుండా వీళ్ళకి కూడా గ్యాస్ని సప్లై చేయాలనేది అది వాళ్ళ స్కూల్స్ వాటికి సప్లై చేస్తున్నారు. వాటి ప్రకారం వీటికి కూడా చేయాలనేది ఇది కూడా న్యాయమైన కోరికే.